బ్యాండ్ పార్టీ సిద్ధంగా ఉండాలి.
सम्मान गार्ड, राष्ट्रीय सैल्यूट।
చారిపోయి చారి చారి. బాబు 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 బాబు, కిందికి దిగు బాబు, కిందికి దిగు. చిన్న చిన్న.
రెపరెపలాడే ఆ జెండాకి సగర్వంగా సెల్యూట్ చేస్తా ఉన్నాను. పల్లె నుండి ఢిల్లీ దాకా ప్రతి పౌరుడు దేశమాతకు అంకితమై దేశ ప్రగతికి పునరంకితమయ్యే పవిత్రమైన రోజు. పూజ్య బాపూజీ, పండిట్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, భగత్ సింగ్, మౌలానా ఆజాద్ వంటి సమరయోధుల, శాంతి దూతల త్యాగ ఫలమే ఈరోజు. వారి త్యాగ నిరతిని శ్లాఘిస్తూ నూతన భారతావనికి పునరంకితమయ్యే రోజు ఇది. మన ప్రజాస్వామ్య భారతానికి డెబ్బై తొమ్మిదవ పండుగ రోజు. ఈ స్వాతంత్ర దినోత్సవంలో భాగస్వాములవుతున్నందుకు మనమందరం సంబరపడాల్సిన రోజు. మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున స్వాతంత్రం వచ్చింది. ఆనాడే మన అభివృద్ధికి బీజాలు పడ్డాయి. పంచవర్ష ప్రణాళికలు ప్రణాళికబద్ధ ప్రగతికి బాటలు వేశాయి. ప్రపంచ పటంలో అత్యంత వేగంగా పురోభివృద్ధి సాధిస్తున్న దేశాల సరసన మన దేశం నిలిచింది. అదే తరహాలో రాష్ట్ర అభివృద్ధికి బాటలు పడ్డాయి. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పేదలు ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నిజం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఈ లక్ష్యాన్ని సాధించే క్రమంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలుపరుస్తుంది. ఈ పథకం కింద ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల గృహాలు నిర్మించడం జరుగుతుంది. ఒక్కొక్క ఇంటికి రూపాయలు ఐదు లక్షల చొప్పున వంద శాతం సబ్సిడీతో అందించడానికి నిర్ణయించబడింది. ఇంటి స్థలం ఉన్నవారికి మొదటి విడతలో ఇళ్లు మంజూరు చేశాం. జిల్లాలో ఇప్పటి వరకు పదకొండు వేల ముప్పై ఐదు ఇండ్లు ఐదు వందల యాభై రెండు కోట్ల రూపాయల అంచనా విలువతో మంజూరు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఆరు వేల ఐదు వందల అరవై ఎనిమిది ఇండ్ల పనులు కూడా మొదలు కావడం జరిగింది.
అట్లాగే వ్యవసాయ శాఖ సంబంధించి రైతు భరోసా పథకంలో భాగంగా యాసంగి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్కు జిల్లాలోని మొత్తం ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై ఆరు మంది రైతులకు నూట అరవై ఒక్క కోట్లు, వానాకాలం రెండు వేల ఇరవై ఐదు సీజన్కు గాను రెండు లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది రైతులకు రెండు వందల నలభై మూడు కోట్ల రూపాయల రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరిగింది. వర్గాల సమాజ సంక్షేమానికి ప్రాధాన్యమిస్తూ ప్రభుత్వ మన్ననలను పొందుతుంది. కొత్త ప్రభుత్వం అధికారం చేపట్టి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదవ తేదీ నుంచి మహాలక్ష్మి పథకాన్ని అమలు చేసింది. ఆరు గ్యారంటీలో భాగంగా ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం సదుపాయం కల్పించింది. జిల్లాలో ఇప్పటికి దాదాపు రెండు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల మంది మహిళలు ఈ పథకాన్ని వినియోగించుకున్నారు. దీని ద్వారా మహిళలకు నూట ఆరు కోట్ల రూపాయలు లబ్ధి చేరింది. తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ద్వారా ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది.
వివిధ శాఖల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్లో ఉన్నటువంటి సిబ్బంది కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందు కదులుతున్నారు. హుసేనయ్య గారి ఆధ్వర్యంలో బ్యాండ్ పార్టీ శ్రావ్యంగా సంగీతానందు సర్వాంగ సుందరంగా ముస్తాబైనటువంటి వాహనంలో నయన మనోహరంగా అందరినీ కూడా పలకరిస్తూ శుభాకాంక్ష తెలియజేస్తూ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చిన్నారుల.
ఏ హలో.